తెలుగు నెలలు: చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము. ఇక ఋతువులు: చైత్రము, వైశాఖము నెలలు వసంత ఋతువు. జ్యేష్ఠము, ఆషాఢము గ్రీష్మ ఋతువు. శ్రావణము, భాద్రపదము వర్ష ఋతువు. ఆశ్వయుజము, కార్తీకము శరత్ ఋతువు. మార్గశిరము, పుష్యము హేమంత ఋతువు. మాఘము, ఫాల్గుణము శిశిర ఋతువు. ఇక వాతావరణాన్ని బట్టి కాలములు మూడు రకాలు. వేసవి కాలము 4 మాసాల్లో వస్తుంది. వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము. వర్షాకాలము శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీక మాసాల్లో వస్తుంది. శీతాకాలము మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణ మాసాల్లో వస్తుంది. ఇక వేసవి కాలము అంటే ఎండలు మెండుగా ఉంటాయి, వేడిగాలులు వీస్తూ ఉంటాయి. అదే వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడుతుంటాయి. శీతాకాలంలో చలిగాలులు చల్లగా ఉండడం, వాతావరణం అంతా చల్లగా ఉండడం, చలిగాలులు వీస్తూ ఉంటాయి.